హాయ్ అండి, welcome to Tenali all in one creations. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ పెడుతుంటాను, కంపల్సరీ డైలీ చూడండి. నేను ఈరోజు మీకు pakodi చూపించబోతున్నాను. pakodi అంటే ప్రతి ఇంట్లో చేసుకుంటారు, ప్లస్ అందరికీ తెలిసిన ప్రాసెస్ నేను. కానీ నేను ఈరోజు వెరైటీగా మునగాకుతో pakodi వేస్తానన్నమాట. కొంచెం డిఫరెంట్గా ఉంది కదా వినటానికి, కంపల్సరీ అందరూ ట్రై చేయండి, బాగుంటుంది మునగాకు pakodi. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపా ఉల్లిపాయలు తీసుకున్నాను. అది సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకుందాం. పీల్ తీసేసి నీట్గా క్లీన్ చేసేసుకొని కట్ చేసుకుందాము. ఈ లోపల మనము బాండి పెట్టుకుందాము, కొంచెం హీట్ అవ్వటానికి బాండి పెట్టుకుందాము. ఈ లోపల హీట్ అవుతుంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము. ఇది కూడా మునగాకు చక్కగా నీట్గా కడుక్కొని అది కూడా వేసుకుందాము. ఈ మునగాకు ప్లేస్లో మనం ఏ ఆకుకూరైనా వేసుకోవచ్చు. ప్లస్ తోటకూర, పాలకూర, గోంగూర ఏవైనా మనకు అసలు అనిపించదండి, చక్కగా కలిసిపోయిద్ది. మనకు అన్నిట్లో డీప్ ఫ్రై అయిద్ది కదా ఆయిల్లో, మనకి కలిసిపోయిద్ది. ఆ ఆకు వేసామే అన్న తాటు కూడా రాదు. ఇదిగోండి పొన్నగంటి కూర కూడా మొన్న చూపించా కదా మా గార్డెన్లో, పొన్నగంటి కూర కూడా కొంచెం తీసుకొచ్చి అది కూడా కలుపుతున్నాను. మీ పిల్లలు గనక ఆకుకూరలు గనక ఇష్టంగా తినకపోతే ఇలా ట్రై చేయండి. అటు వాళ్ళు స్నాక్స్ తిన్నట్టు ఉంటుంది, ఇటు మనం ఆకుకూర దాంట్లో వేసి పిల్లలకి తినిపించామే అన్న తృప్తి కూడా ఉంటుంది. శనగపిండి తీసుకున్నాను, అన్నీ ఎగ్జాంపుల్గా తీసుకున్నానండి. ఫర్ అంటే కొలతలు కరెక్ట్గా ఏం తీసుకోలేదు, కొంచెం అటు ఇటుగా అయినా ప్రాబ్లం ఏమి ఉండదు. ఒక నేను ఒక టెన్ స్పూన్ ఒక కప్పు తీసుకున్నాను అనుకోండి శనగపిండి, పావు కప్పు బియ్యపిండి తీసుకోండి. అంటే కొంచెం మెజర్మెంట్లు ఐడియా లేని వాళ్ళకి చెప్తున్నాను. ఒక వంతు తీసుకుంటే నాలుగో వంతు బియ్యపిండి, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం కారం, జస్ట్ కొంచెం సోడా ఉప్పు లైట్గా వేసుకోండి. సోడా ఉప్పు జస్ట్ మనకి కొంచెం క్రిస్పీగా రావడానికి సోడా ఉప్పు. ఇప్పుడు మనం కలిపే ముందు ఆకుకూర కూడా తీసుకుందాం. ఆ మునగాకు పొన్నగంటి కూర కడిగేసి చక్కగా దాంట్లో వేసేద్దాం. ఇప్పుడు ఇంత ఆకు వేస్తున్నా కదండి, ఫ్రై అయిపోయినాక చూడండి లైట్గా ఎక్కడో కరివేపాకు అనుకుంటారు అంతే, కరివేపాకు వేయలేదు, ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఎక్కువ మోతాదులో నేను ఈ పొన్నగంటి కూర ఈ మునగాకే వేసానమాట. కొంచెం ముందు కలుపుకొని వాటర్ పోసుకుందాము. ఎంత కావాలో అంత, మరీ లూజుగా కాకుండా మరీ టైట్గా కాకుండా కొంచెం మీడియంగా కలుపుకుందాం మనం.
ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే బాగుంటుందండి స్నాక్స్ కింద కదా, అందుకని కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే వేసాను. ఇదిగో ఇప్పటికే లైట్గా కనబడుతుంది మనకి, అక్కడక్కడ ఆకు వేసినట్టు. మనం ఫ్రై అయిపోయినాక అసలు ఈ మాత్రం కూడా కనపడదు, ఎక్కడో ఒకటి రెండు ఆకుల్లాగా కనపడిద్ది. అందరూ ట్రై చేయండి కంపల్సరీ. మునగాకు మనకి అవైలబుల్గానే ఉంటుంటాయి కదా చెట్లకి చెట్లకి వాటికి కోసుకొచ్చి చక్కగా కవర్లో పెట్టేసుకొని మనం ప్రతి దాంట్లో, ఇప్పుడు నేను టిఫిన్ వేస్తున్నాను, రొట్టె ముక్క వేస్తున్నాను పెనం మీద, దాని మీద ఉల్లిపాయలతో పాటు లైట్గా మునగాకు కూడా వేస్తున్నాను. అది మనకి కింద రొట్టె ముక్క మీద మగ్గేటప్పటికి అది మనకి ఎక్కువ ఆకు వేసినట్టు కూడా అనిపించదు. అందుకని అందరూ కంపల్సరీ ఆకుకూరలు ట్రై చేయండి. ఆకుకూరలు తినని పిల్లలకి ఇలా మస్ట్ అండ్ షుడ్గా ఇలా చేసి పెట్టండి, టేస్ట్ కూడా వెరైటీగా ఉంటుంది. అండ్ పిల్లలకి కూడా ఆకుకూర తిన్నట్టు ఉంటుంది. పెద్దవాళ్ళు పిల్లలు అందరూ ఎక్కువ ఆకుకూరలు తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆకుకూరలో బ్లడ్ ఇంక్రీజ్ అయిద్ది, ఐరన్ ఉంటుంది, పోషకాలు ఎక్కువ ఉంటాయి. గ్రీన్ కలరు, మనం ఎటువంటి కలరు వేయకుండానే న్యాచురల్ గ్రీన్ కలర్లో ఉంటాయి ఆకుకూరలు. కంపల్సరీ మీకు కనుక అవైలబుల్గా ఉంటే చక్కగా ఒక కుండీలో రెండు కుండీల్లో ఆకుకూరలు పెట్టుకోండి. లేదు అంటే మనకి బయట అవైలబుల్గానే ఉంటాయి. తక్కువ కాస్ట్, ఎక్కువ పోషకాలు, చీప్ అండ్ బెస్ట్ అనమాట ఆకుకూరలు అనేది. నేను ఫస్ట్ వాయి తీసేసాను, ఇదిగోండి రెండో వాయి కూడా వేస్తున్నాను. నేను అసలు ఇట్లా ఆకుకూరలు వేస్తున్నానని మా వారితో చెప్పలేదండి, సైలెంట్గా, పిల్లలకు తెలుసు, సైలెంట్గా వేసేసి పెట్టాను. తిన్నాక బాగుందంటే ఆ టేస్ట్గా వెరైటీగా ఉంది, వాళ్ళ టేస్ట్ బాగుందంటే అప్పుడు చెప్పాను ఇట్లా మునగాకు వేశాను, పొన్నగంటి కూర వేశానని. ఇదివరకు అసలు మా వారు ఆకుకూరలు ఇష్టపడే వాళ్ళు కాదు. ఇప్పుడు ఈ మధ్య కొంచెం అన్నిట్లో వేయబట్టి బాగుంటుంది పర్లేదు వేయి అని అంటున్నారు. అందరూ ఇట్లానే ట్రై చేయండి. నేను మునగాకుతో కారపొడి కూడా చూపిస్తాను మీకు. డైలీ మీరు ఏ ఆకుకూరలు తీసుకున్నా తీసుకోకపోయినా డైలీ మునగాకు అనేది మీరు కవర్లో పెట్టేసుకొని ఒక వన్ వీక్ ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి శుభ్రంగా కడిగేసి కవర్లో పెట్టేసుకొని ఆరనిచ్చినాక డైలీ మీరు కర్రీస్ వండుతున్నా, చట్నీస్ చేస్తున్నా కరివేపాల కరివేపాకులాగా ఇది ఒక నాలుగు కో నాలుగు ఆకులు అనేది దాంట్లో వేయటం అలవాటు చేసుకోండి. చాలా వండర్ఫుల్గా రిజల్ట్ ఉంటుందండి. ఇదిగోండి దాంట్లో పక్కన స్నాక్స్ నంచుకోవడానికి టమాటా సాస్ అనేది కూడా నేను పెడుతున్నాను పక్కన. ఇట్లా డైరెక్ట్గా అయినా తినచ్చు, మనం కారం కొంచెం ఎక్కువే వేసాము, అయినా కొంచెం పిల్లలకి సైడు సాస్ అట్లాంటివి ఉంటే ఇంకొంచెం తినబుద్ధి అయిద్ది కదా అని నేను పక్కన టొమాటో సాస్ కూడా కొంచెం పెడుతున్నాను.
ఈ మునగాకు అన్ని ఆకుకూరల కంటే మునగాకులో చాలా పోషకాలు, చెప్పలేనన్ని పోషకాలు ఉన్నాయి. ఈ మునగాకు డై కారం చేసుకొని, కారం కాకపోయినా కనీసం ఆరినాక శుభ్రం కడుక్కొని ఆరినాక పొడి చేసుకొని పక్కన పెట్టుకొని డైలీ వాటర్లో కానీ మజ్జిగలో కానీ ఒక హాఫ్ స్పూను వేసుకొని తాగండి. మీకు పది రోజులకే ఫేస్లో ఉన్న పింపుల్స్ కానీ ట్యాన్ కానీ అన్నీ మీకు క్లియర్ అవుతాయి. అంత వండర్ఫుల్గా మీకు రిజల్ట్ వస్తుంది. ఫేషియల్స్ చేయించుకునే కంటే మీరు అవుటర్గా కాదు ఇన్నర్గా మనకి రిజల్ట్ రావాలి. మనకి ఫేస్ బాగోపోయినా, హెయిర్ ఫాలింగ్ ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఈ స్టైల్లో చేసుకుని మీకు రిజల్ట్ కంపల్సరీ వస్తుంది. ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా వినాలి. ఆ ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చెయ్యి చెయ్యొచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ ఐటమ్స్ చేయొచ్చు. మీకు ఈ ఛానల్ కూడా మీకు చాలా బాగా నచ్చినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.